బాహుబలి విజయేంద్ర ప్రసాద్ గారు రాసిన కథని SS Rajamouli గారు డైరెక్ట్ చేసిన సినిమా. ఈ సినిమా రెండు వేల పదిహేనులో బాహుబలి the బిగినింగ్గా అండ్ రెండు వేల పదిహేడులో బాహుబలి the conclusion పేరుతో టూ పార్ట్స్గా రిలీజ్ అయ్యి అప్పట్లో దేశవ్యాప్తంగా ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా కొన్ని రోజుల్లో అక్టోబర్ థర్టీ ఫస్ట్ రిలీజ్ అవబోతుంది. అయితే దీనికి సంబంధించి లేటెస్ట్గా సోషల్ మీడియాలో ఓ ట్వీట్ బాగా వైరల్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో విక్రమ్ నారాయణరావు అనే ఫ్యాన్ రాజమౌళి గారిని మెన్షన్ చేస్తూ ఒక ట్వీట్ వేశాడు. Baahubali part one and two కలిపి ఎడిట్ చేసి ఒక సినిమాగా రిలీజ్ చేయండి. ఇది ఇప్పటి వరకు ప్రపంచ సినిమా చరిత్రలోనే జరగని అద్భుతం. ఈ అద్భుతంతో మళ్ళీ తక్కువలో తక్కువ ఐదు వందల కోట్ల కలెక్షన్స్ రాబట్టవచ్చు. అలాగే ఆడియన్స్ కి మరో అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ని మీ ఎడిటింగ్ స్కిల్స్ తో చూపించవచ్చు. కట్ చేస్తే ఇన్ని సంవత్సరాలకి ఈ సినిమా టూ పార్ట్స్ కలిపి October thirty first Baahubali the epic అనే పేరుతో రీ రిలీజ్ అవబోతుంది. అయితే తెలుగు ఇండస్ట్రీలో one of the director Deva Katta గారు ఈ విషయాన్ని మనందరికీ గుర్తు చేస్తూ తదాస్తు టూ థౌజండ్ సెవెంటీన్ లో చేసిన ఒక ఫ్యాన్ కోరిక ఇప్పుడు నిజమవబోతుంది. అక్టోబర్ థర్టీ ఫస్ట్ ఆడియన్స్ మళ్ళీ ఈ సినిమాని ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు అని ట్వీట్ వేశారు. అయితే మీరేమనుకుంటున్నారు? ఈ ఐడియా ఫ్యాన్ వేసిన ట్వీట్ వల్ల రాజమౌళి గారికి వచ్చిందా, లేదా ఆయనకు ముందు నుంచే ప్లాన్ ఉంది అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.